మతం వ్యక్తిగత విశ్వాసం, దానికి రకరకాలైనటువంటి కోణాలు ఉంటాయి. కానీ రాజ్యం, రాజ్యాంగము, భారత ప్రభుత్వం లౌకిక ప్రభుత్వంగా చెప్తూ ఉంటాము. అందువల్ల మత విశ్వాసాలతో ప్రభుత్వానికి ప్రత్యక్షంగా సంబంధం ఉండకూడదు అనేటటువంటి ఆశయం ఉంటుంది. దాన్ని పాటిస్తారా లేదా అనేది ప్రభుత్వ పెద్దలు పక్కన పెడితే, ఇటీవల కాలంలో చూసాం మనం, మతంలోనే మళ్ళీ విభజన రాజకీయాలు అనేటటువంటివి తీసుకురావాలని ప్రయత్నాలు కూడా సాగుతున్నాయి. ముఖ్యంగా ఈ మనము చూస్తే కనుక రాజ్యాంగంలో పంతొమ్మిది వందల డెబ్బైలో చేసినటువంటి సవరణలు కావచ్చు, ఇతరత్ర అనేక అంశాల్లో రాజ్యాంగపరంగా పౌరులకు సైతం అంతకుముందు మనం చూస్తే కనుక ఆదేశిక సూత్రాలు, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్, ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులు పౌరులకి ఇచ్చారు. అంతేకాకుండా పౌర బాధ్యతలు సైతము రాజ్యాంగ సవరణ ద్వారా తర్వాత చేర్చినటువంటి అంశం ఉంది. అంటే సైంటిఫిక్ టెంపర్, శాస్త్రీయమైనటువంటి దృక్పథాన్ని ప్రజల్లో పెంపొందించాలి, శాస్త్రీయ దృక్పథాన్ని ప్రజలు కాపాడాలి అనే కోణంలో సైతము రాజ్యాంగం నిర్దేశం చెప్తోంది. అయితే తాజాగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి rahul gandhi శివుడి బొమ్మని పార్లమెంట్లోకి అంశంగా ప్రస్తావనకు తీసుకొస్తూ దానిపైన పెద్ద చర్చను ఎత్తుతూ తాను శైవమతం అనేటటువంటి కోణంలో చర్చ చేయడం అనేది ఏ రకంగా రాజ్యాంగబద్ధంగా చూస్తే కనుక ఖచ్చితంగా నైతికంగా కానీ రాజ్యాంగబద్ధంగా కానీ ఈ నిర్ణయము ఒక చర్చనీయమైనటువంటి అంశమే కాకుండా కేవలము రాజకీయాల కోణంలో ఆయన ఈ అంశాన్ని ప్రస్తావన తెచ్చారా? ప్రజల్లో సైతము హిందూ మతంలోనే రెండు విభిన్నమైనటువంటి విభజనకి, మతపరమైనటువంటి విభజనకి దోవతీసే విధంగా ఆయన అంశాన్ని లేవనెత్తుతున్నారా అనే ప్రశ్నలు తలెత్తుతాయి. గత కొంతకాలంగా చూస్తే కనుక గడిచిన ఐదు సంవత్సరాలుగా తాను శివభక్తుని అంటూ rahul gandhi వివిధ సందర్భాల్లోని మఠాలను సందర్శించడం గాను, శై శైవ మత అవలంబికులు అవలంబించేటటువంటి విధానాలను ముందుకు తీసుకురావడంలో కానీ చాలా వేగంగా ఉంటున్నారు. ఇప్పుడు ఈ అంశాన్ని పార్లమెంటు స్థాయికి కూడా తీసుకొచ్చేశారు. ఇది మధ్యయుగాల నాటి సంస్కృతి, మతపరమైనటువంటి అంశాలు. ఎందుకంటే మధ్యయుగాల్లో ఇస్లాం కానీ క్రిస్టియన్ మతం కానీ భారతదేశంలో విస్తృతంగా వ్యాప్తి లేనప్పుడు హిందూ మతమే ప్రబలంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో హిందువుల్లోనే శైవులు అంటే శివుణ్ణి ఆరాధించేవాళ్ళు, విష్ణువుని ఆరాధించేవాళ్ళు రెండు విభాగాలుగా కొట్టుకుంటూ కోట్ల మంది చచ్చిపోయినటువంటి ఉదంతాలు ఉన్నాయి. రాజులు సైతము కొంతమంది శైవ రాజులు, కొంతమంది వైష్ణవ రాజులు ప్రజల్లో తమ పట్టుని అంటే ప్రజలపైన తమ ఆధిపత్యాన్ని నిరూపించుకోవడానికి ఈ ఆ మతాలను ప్రోత్సహిస్తూ వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే కనుక పెత్తనం చేసేవారు. కొంతమంది రాజులు శైవ మతాన్ని ఆరాధిస్తూ శైవ మత ప్రజలు అంటే శైవ మతాన్ని అవలంబించే వాళ్ళకి ఆధిక్యం వచ్చేలా, కొంతమంది వైష్ణవ మతాన్ని ఆదరిస్తూ వైష్ణవ మతంలో ఉండేటటువంటి ప్రజలకు ఆదరణ వచ్చేలా చేసేవారు. అలాగా ప్రజల్లోనే ఒక వైరుధ్యాన్ని, సంఘర్షణని లేవనెత్తుతూ ఒక మతాన్ని ఆదరిస్తూ వాళ్ళ ద్వారా వాళ్ళ మద్దతు పొందడం ద్వారా వేరే మతాన్ని వేరే అదే మతంలో వేరే వర్గాన్ని నొక్కిపెట్టడం ద్వారా ఆధిపత్యం సాధించారు. బ్రిటిష్ వాళ్ళు సైతం మన దేశంలో ఇదే సూత్రాన్ని అవలంబిస్తూ దేశ విభజనకు సైతం కారణమయ్యారు. అటు ఇస్లాం మతాన్ని అంటే ఇటు హిందూ మతాన్ని రెండు దేశాలుగా విభజన కూడా బ్రిటిష్ వాళ్ళు కారణమయ్యారు. అంటే మత విభజన అనేది అధికారంలోకి రావాలనుకుంటున్న వాళ్ళకి, అధికారంలో పెత్తనం చెలాయించుకున్న వాళ్ళనుకున్న వాళ్ళకి ఒక ప్రధాన అస్త్రంగా ఉంది. అందుకనే మతపరమైనటువంటి ఎప్పీజ్మెంట్ సైతం బ్రిటిష్ వాళ్ళు అనుసరిస్తూ హిందూ మతము, ఇస్లాం మతము ఈ రెండు మతాల వాళ్ళు కూడా ప్రజలు కలవకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఆ మతపరమైనటువంటి విభజన ద్వారా ఆధిపత్యాన్ని చెలాయించినటువంటి ఉదంతాలు కూడా ఉన్నాయి. అది రాష్ట్ర దేశ విభజనకు సైతం దారితీసినటువంటి ఘట్టాలు మనకు తెలుసు. ఇప్పుడు చూస్తుంటే కనుక మధ్యయుగాల్లో అంటే నిజానికి భారతదేశంలో యుద్ధాల్లో చనిపోయినటువంటి ప్రజల సంఖ్య కంటే కూడా హిందూ మతంలో ఉండేటటువంటి శైవ వైష్ణవ విభేదాల వల్ల కొట్టుకుని చచ్చిపోయినటువంటి ప్రజల సంఖ్య ఎక్కువ అనేటటువంటి గణాంకాలు సైతం మనకి తెలుపుతూ ఉంటాయి. అందువల్ల ఇప్పుడు మళ్ళీ ఎప్పుడో పద్నాలుగు పదిహేను శతాబ్దాల్లో ఉన్నటువంటి శైవ వైష్ణవ అనేటటువంటి ఒక విభజనవాదాన్ని తీసుకొచ్చి శ్రీరాముడు వైష్ణవానికి చెందినటువంటి వ్యక్తి, అంటే శ్రీరాముని అవతారం వైష్ణవ మత సంప్రదాయం నుంచి వచ్చినటువంటి దానిగా భావిస్తూ ఉంటారు. ఈశ్వరుడు ఇంకో భిన్నమైనటువంటి మతం. ఈ రెండు మతాలు అంటే మీరు శ్రీరాముడిని ముందు తీసుకొస్తున్నారు కనుక బీజేపీ ఎప్పటి నుంచో శ్రీరాముడు అనేటటువంటిది ఆ పార్టీ యొక్క సిద్ధాంతాల్లో ఒక భాగం. హిందూ మతం అని చెప్తున్నప్పటికీ కూడా అయోధ్యలో రామ మందిరం అనేది ఒక ప్రధాన అంశం. అందువల్ల వైష్ణవ మతానికి ప్రతీకగా ప్రతి ప్రతీకగా ప్రతిబింబంగా బీజేపీని చూపిస్తూ తాను శైవ మతం అనడం ద్వారా ఈ భిన్నమైనటువంటి ఒకే మతంలో విభజనవాదానికి, ఒకే మతంలో ఒక బిర పరస్పర భిన్నమైనటువంటి క్లాసిఫికేషన్కి rahul gandhi ప్రాతిపదికన ఇవ్వాలనుకుంటున్నారా? ఇది ఒక సీనియర్ రాజకీయవేత్తగా ఆయన ఎంతమేరకు సపోర్ట్ చేసుకోగలుగుతారు అంటే ప్రశ్నే. ఎందుకంటే ఒక్కసారి మతపరమైనటువంటి విభజనకి పునాది కానీ ఒక అగ్రనాయకుడు, సెక్యులర్ వాదంగా చెప్పుకునేటటువంటి అగ్రనాయకుడు దాన్ని ప్రాతిపదికగా చేయడం కానీ ఖచ్చితంగా రాజకీయపరమైనటువంటి ప్రయోజనాలు ఉద్దేశించింది. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీకి మతపరమైనటువంటి అంశం వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీకి ఉండేటటువంటి అడ్వాంటేజెస్ కాంగ్రెస్కి ఖచ్చితంగా లభించవు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మనం చూస్తే తెలంగాణలో చూస్తే కనుక ఎంఐఎం తోటి ఏ రకంగా సన్నిహితంగా ఉంటుంది, ఇటీవల కాలంలో సైతము గెలుపు తర్వాత ప్రకటన చేయడం కానీ, తర్వాత మనకి కేరళలో మైనార్టీ వర్గాలతోటి పొత్తు కుదుర్చుకుని ఎలా ముందుకు వెళుతుంది, ఇవన్నీ మైనార్టీ అపీజ్మెంట్ అనేటటువంటి ముద్ర కాంగ్రెస్ పైన ఉంది. అందువల్ల హిందూ మతంలోనే శైవ వైష్ణవ అనేటటువంటి విభజన ద్వారా శైవానికి తాము ప్రతిబింబంగా ఉంటామంటూ చెప్పినప్పటికీ కూడా మతపరమైనటువంటి అంశం వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీ అడ్వాంటేజ్ తీసుకుంటుంది తప్ప దానివల్ల ఇప్పటివరకు కొంతమేరకు లౌకికంగా వ్యవహరిస్తుంది అనేటటువంటి భావన ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తన ఆ ముద్రను సైతం కోల్పోయేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల మైనారిటీలకు సైతం దూరం అయ్యేటటువంటి అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క బ్రాండ్ ఉంటుంది, దానికి ఎవరు కాదన్నా అవునన్నా కూడా క్లెయిమ్ చేసుకునేది ఆ అంశమే ఉంటుంది. ఉదాహరణకు ఒక విషయం తీసుకుంటే మనము తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకి కాంగ్రెస్ పార్టీయే చట్టం చేసినప్పటికీ ఆ విషయాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి టీఆర్ఎస్, బీఆర్ఎస్, కేసీఆర్ మాత్రమే దానికి బ్రాండ్గా నిలిచారు. తర్వాత రెండుసార్లు వరుసగా ఎన్నికల్లో గెలవడానికి కేసీఆర్కి తెలంగాణ అంశం అనేది సెంటిమెంట్గా ఒక అడ్వాంటేజ్గా నిలిచింది తప్ప కాంగ్రెస్ పార్టీకి అది ఏ రకంగానూ అడ్వాంటేజ్గా రాలేదు. కాంగ్రెస్ కేసీఆర్ పరిపాలన తర్వాత పరిపాలన మీదే తీర్పిచ్చారు తప్ప తెలంగాణ అంశం మీద కాంగ్రెస్ని కూర్చోబెట్టలేదు. అంటే ఆ అడ్వాంటేజ్ పాయింట్ ఏదైతే ఉందో ఆ బ్రాండ్ అనేది కేసీఆర్కి తెలంగాణ ఉద్యమం అనగానే కేసీఆర్ మాత్రమే అవుతాడు. అలాగే హిందూ మతం అనేటటువంటి అంశాన్ని, మతపరమైనటువంటి విషయాన్ని ఎంత ఎక్కువగా ఫోకస్ చేస్తే అంతగానో భారతీయ జనతా పార్టీ లబ్ధి పొందేందుకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ భారతీయ జనతా పార్టీ బ్రాండే మతపరమైనటువంటి అంశం, హిందూ మతం అనేటటువంటిది ఆ పార్టీ మూల సిద్ధాంతాల్లో ఒక భాగం. అందువల్ల ఇప్పుడు ఆ పార్టీ మూల సిద్ధాంతాల్లో ఉన్న ఒక భాగాన్ని తీసుకుంటూ దానిని విభజించడం ద్వారా కాంగ్రెస్ పార్టీకి ప్రయోజనం చేకూర్చాలి రాజకీయంగా అని అంతర్గతంగా rahul gandhi ఆశిస్తే కనుక దానివల్ల లాంగ్ ఇన్నింగ్స్లో దీర్ఘకాలంలో నష్టమే తప్ప ఇప్పటికి ఉన్నటువంటి మైనారిటీలు కొంతమేరకు రక్షణగా ఉంటుంది అంటూ ఆ కాంగ్రెస్ పార్టీ పైన ఉన్న ఆ ముద్రను పోగొట్టుకుంటూ సెక్యులర్ అనేటటువంటి కొంతమేరకు మితవాదిగా సెక్యులర్ అనేటటువంటి బ్రాండు ఇమేజ్ ఏదైతే ఉందో దాన్ని పోగొట్టుకోవడం తప్ప, అంతేకాకుండా మధ్యయుగాల్లో ఉండేటటువంటి శైవ వైష్ణవ విభేదాలను మళ్ళీ తీసుకురావడం అనేది ఖచ్చితంగా నెగిటివ్ అంశంగానే మనం చూడాలి. అంతేకాకుండా ఉత్తర భారతదేశంలో రాముడు వైష్ణవ మతం ఎక్కువ, దక్షిణ భారతదేశంలో శివుడు ఎక్కువగా పూజిస్తారు అనేటటువంటి అంశం కూడా తప్పుడు అంచనాగానే మనం చెప్పాలి. ఎందుకంటే విజయనగర సామ్రాజ్య అధిపతిగా చాలా పెద్ద సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి శ్రీకృష్ణదేవరాయలు వైష్ణవ మతం అవలంబికుడు. అదే సమయంలో కాకతీయ చక్రవర్తులు శైవ మతాన్ని అవలంబించారు దక్షిణాదిలో. తమిళనాడులో ఉండేటువంటి శ్రీరంగనాథం లాంటివి అంటే అక్కడ కూడా వైష్ణవ మతాన్ని రాజులు ప్ర ప్రబోధించి పోషించారు. అందువల్ల దక్షిణాది వై శైవ మతం, ఉత్తరాది వైష్ణవ మతం అనేటటువంటి ప్రచారం కూడా తప్పు. అందువల్ల మతపరంగా ఒక అంశాన్ని లోక్సభ వేదికగా ముందుకు తీసుకొచ్చి చర్చకు పెట్టడం అనేది అగ్రనేతగా ఎదగాలి, భవిష్యత్తులో ప్రధాని కావాలి, లాంగ్ పొలిటికల్ ఇన్నింగ్స్ నడపాలనుకునేటటువంటి rahul gandhi చేసినటువంటి ఇమ్మెచ్యూర్ ప్రకటన. అంతేకాకుండా రాజకీయ పరిణతి లేకుండా దీర్ఘకాలంలో దాని యొక్క పరిణామాలు ఎలా ఉంటాయి భారతదేశ రాజకీయం పైన, భారతదేశ ప్రజలపైన అనే అంశాన్ని సుదీర్ఘమైనటువంటి ఆలోచన లేకుండా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయంగా తక్షణ ప్రయోజనాలు లేదంటే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి పైన దాడి చేయడానికి ఇమ్మీడియట్ ఒక అస్త్రంగా, పొలిటికల్ టూల్గా ఉపయోగపడుతుంది మతం అని ఆశిస్తే కనుక ఖచ్చితంగా కాంగ్రెస్ ఒక తప్పుడు సంకేతాన్ని పంపినట్లుగా అవుతుంది.